నమస్తే అండి, welcome to Kavya's green garden. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ ప్లాంట్ గురించి, అలాగే కృష్ణుడికి ఎంతో ఇష్టమైన ఫ్లవర్స్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. అలాగే వీడియో చివరి వరకు చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి కొత్త రకాల మొక్కల గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకున్నట్లయితే నోటిఫికేషన్స్ అయితే వస్తాయన్నమాట. ముందుగా ఈ ప్లాంట్ పేరు వచ్చేసి చంగల్వ ఫ్లవర్స్ అన్నమాట. ఈ చంగల్వ ఫ్లవర్స్ అనేవి కృష్ణుడికి సమర్పించే పువ్వులండి. వీటిని మనం చాలా ఈజీగా అయితే పెంచుకోవచ్చు అన్నమాట. మీరు రైన్ లిల్లీ పువ్వులు చూసే ఉంటారు కదా, రైన్ లిల్లీ పువ్వులకి మనకి ఆనియన్లా ఉంటాయి దుంపలు. వీటికి కూడా సేమ్ అలానే ఆనియన్స్ లానే ఉంటాయండి. మనకి ఒక్క ఆనియన్ దుంప పెట్టినట్లయితే చుట్టూరు కూడా ఎక్కువగా ఆనియన్స్ అనేది స్ప్రెడ్ అయ్యి కొత్త మొక్కలు వచ్చి మొత్తం టబ్ నిండుగా కూడా మొత్తం ఈ మొక్కలు అయితే అవుతాయండి. ఇవి సీజన్కి మాత్రమే పూస్తాయి అన్నమాట. రైనీ సీజన్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మాత్రమే పూస్తాయండి. 1 ఇయర్కి ఒకసారి మాత్రమే ఈ ఫ్లవర్స్ అనేవి వస్తాయి అన్నమాట. ఇవి స్పైడర్ ప్లాంట్ చూసే ఉంటారు కదా ఫ్లవర్స్ అని, వాటిలా ఉంటాయి అన్నమాట పువ్వులు వచ్చేసి. అలాగే ఈ పువ్వులు చాలా సువాసన కూడా వస్తాయండి.
మనకి రెయిన్ లిల్లీ ఫ్లవర్స్ అనేవి మీకు తెలుసు కదండి, అవి మార్నింగ్ టైం అయితే విచ్చుకుంటాయి కదా, ఫ్లవర్స్ అనేవి పూస్తాయి. కానీ ఇది ఈవినింగ్ 6 అయ్యేటప్పటికి విచ్చుకుంటాయండి. దీని స్పెషాలిటీ ఏంటంటే సువాసన అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. అలాగే వీటిని దుంపల్లాగా, ఆనియన్ దుంపల్లాగా పెంచుకుంటాం కాబట్టి సాయిల్ మిక్స్ అనేది లూజ్గా ఉండేటట్లు చూసుకోవాలండి. మనం మొక్క పెట్టుకునేటప్పుడే 50% మట్టి, 20% vermi compost, kitchen waste compost కలుపుకున్న తర్వాత దాంట్లో ఒక 10% అయినా ఇసుక అనేది కలుపుకోవాలండి. ఇసుక కలుపుకోవడం వల్ల మట్టి అనేది లూజ్గా ఉంటుందన్నమాట. మన ఆనియన్ దుంపల్లా ఉండేవి భూమిలో ఎక్కువగా ఊరాలి అంటే సాయిల్ అనేది లూజ్గా ఉన్నట్లయితే ఎక్కువ దుంపలు అయ్యి ఎక్కువ మొక్కలు వస్తాయి అన్నమాట. అందుకే సాయిల్ మిక్స్ అనేది పర్ఫెక్ట్గా ఉండేటట్లు చూసుకోండి. అలాగే వాటరింగ్ విషయానికి వస్తే రోజుకొకసారి వాటర్ ఇస్తే సరిపోతుందండి. ఎండ విషయానికి వస్తే కనుక ఎండ అనేది ఎక్కువగా అవసరం లేదండి. దీనికి మామూలుగా మీడియం ఎండ ఉంటే సరిపోతుంది. ఇది ఈవినింగ్ టైం పూసే ఫ్లవర్స్ అండి, అందుకనే ఎండ అనేది ఎక్కువగా అవసరం లేదు. వీటికి సీజన్ స్టార్ట్ అవుతుంది కదండి, ఫస్ట్ ఫస్ట్ మొదటగా వర్షాలు పడుతూ ఉంటాయి కదా, అప్పుడు ఏదైనా కొంచెం ఫర్టిలైజర్ అనేది పొటాషియం ఫెర్టిలైజర్ కానీ అలాంటివి ఇస్తే సరిపోతుందండి. ఎండాకాలం కొంచెం కేర్ తీసుకుంటే సరిపోతుంది. జీరో మెయింటెనెన్స్ అనే చెప్పొచ్చండి వీటికి. ఎలాంటి ఫుడ్ ఇచ్చినా ఇవ్వకపోయినా మనకి ప్రతి సంవత్సరం ఈ ఫ్లవర్స్ అనేవి వస్తూనే ఉంటాయి కదండి. చూసారు కదా, చాలా చాలా బాగున్నాయి అన్నమాట పువ్వులైతే.
ఇవి పెద్ద పెద్ద నర్సరీల్లో మాత్రమే అవైలబుల్గా ఉంటాయండి. మీరు పెద్ద పెద్ద నర్సరీలకి వెళ్ళినప్పుడు చెంగల్వ ఫ్లవర్స్ అంటే వాళ్ళు ఆనియన్స్ రూపంలో ఉంటాయన్నమాట, అవి ఇస్తారనమాట. మీరు వీటిని విత్తనాల ద్వారా కూడా వస్తాయండి. విత్తనాల ద్వారా పెంచుకోవచ్చు, అలాగే దుంపల ద్వారా కూడా పెంచుకోవచ్చు అండి. ఒక్క ఆనియన్ ఉంటే చాలన్నమాట, చాలా మొక్కలు అనేవి స్ప్రెడ్ అయిపోతూ ఉంటాయి. చూసారు కదండి, చాలా సింపుల్గా కృష్ణుడికి ఎంతో ఇష్టమైన చంగల్వ పువ్వుల్ని ఇంట్లోనే చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఇంకొంతమందికి ఈ వీడియో అనేది వెళ్తుందన్నమాట. అలాగే ఎలా ఉందో అనేది కామెంట్ చేయండి. ఇలాంటి కొత్త రకాల మొక్కల గురించి తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్.